ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 24/1/2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, మీరు ఒక్క బాబా ఆదేశానుసారం నడుస్తూ ఉంటే మీ బాధ్యతంతా బాబాదే అవుతుంది. నడుస్తూ తిరుగుతూ నన్ను స్మృతి చేయండి. ఇదే భగవంతుని ఆదేశము. మంచి గుణవంతులైన పిల్లలు ముళ్లను పుష్పాలుగా చేసే మంచి సేవ చేస్తారు. ఎవ్వరికీ ముళ్లను గుచ్చరు, పరస్పరంలో తగవులాడుకోరు, ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వరు. దుఃఖం ఇవ్వడం కూడా ముళ్ళు గుచ్చడమే అవుతుంది. బాబా చెప్తున్నారు, ఈ సంగమయుగంలో ఈశ్వరీయ మతం ఆదేశానుసారంగా నడిస్తే మన జీవిత నావ ఒడ్డుకు చేరుతుంది అని నిశ్చయం ఉంచుకోండి. మనుషుల ఆదేశం అనుసారంగా నడిస్తే మీరు కన్ఫ్యూజ్ అవుతారు. నా ఆదేశానుసారం నడిస్తే మీ బాధ్యత నాదే అని భగవంతుడు చెబుతున్నారు. ఎవరైతే తండ్రిని ఎక్కువగా స్మృతి చేస్తారో వారే తండ్రి ఆదేశానుసారం నడుస్తారు. తండ్రి ఆదేశం అనుసారంగా నడిచిన వారు ఎప్పుడూ నష్టపోరు. నిశ్చయంలోనే విజయం ఉంది. ఎప్పుడూ దేహాభిమానానికి వశం కాకూడదు. చరిత్ర భూగోళపు జ్ఞానాలను అర్థం చేసుకోవటం సులువే, కానీ స్మృతిలోనే ఎక్కువ శ్రమ పడాలి. కొంతమంది పిల్లలు, బాబా మేము చాలా యోగం చేస్తాము, మునిగి ఉంటాము అని చెప్తారు. కానీ తండ్రిని స్మృతి చేసేవారు అందరికీ ప్రియంగా ఉంటారు. స్మృతి చేయని కారణంగానే తప్పుడు పనులు జరుగుతూ ఉంటాయి. బాబా చెప్తున్నారు, భారతదేశం ఒకప్పుడు పుష్పాల తోటగా ఉండేది. తోటలో ఎప్పుడూ అడవి జంతువులు నివసించవు, ముళ్ళు ఉండవు. దేవతలు అంటే శివాలయంలో నివసించేవారు. అందుకే వారిని అందరూ నమస్కరిస్తారు. బాబా చెప్తున్నారు, ఎప్పుడైతే పూర్తిగా మీరు యోగం చేస్తారో అప్పుడు వికర్మలు వినాశనమవుతాయి. విశ్వానికి అధికారులుగా కావటం అంత సులభమేమీ కాదు. మాయ ఒక్కసారిగా ముక్కు పట్టుకొని మురికి కాల్వలో పడేస్తుంది. మేము ఈ లక్ష్మీనారాయణులుగా అవుతున్నామని తండ్రి స్మృతిలో చాలా ఖుషీగా ఉండాలి.
ముఖ్యమైన ఉద్దేశము దేవతలుగా కావటం. మరచిపోతే మీ ఖుషి తరిగిపోతుంది. నడుస్తూ తిరుగుతూ తండ్రిని స్మృతి చేయకపోతే పాపభారం ఎలా దిగుతుంది? అర్ధకల్పం నుండి పాపకర్మల బరువు తలపై ఉంది. ఇందులో చాలా శ్రమ ఉంది. తండ్రిని స్మృతి చేయాలి, స్వయం ఆత్మగా భావించాలి. నా అనంతమైన తండ్రి పతిత పావనులు అని సంతోషంగా ఉండాలి. బాబా చెప్తున్నారు, వాస్తవానికి మీరు శాస్త్రాల గురించి వాద వివాదాలు చేసే అవసరం లేదు. ముఖ్యమైన విషయం భగవంతుని స్మృతి. సృష్టి యొక్క ఆది మధ్య అంత్యాలను అర్థం చేసుకోవాలి. చక్రవర్తి రాజులుగా కావాలి. ఈ జ్ఞానము ఒక్క తండ్రి వద్ద మాత్రమే ఉంది. పరమాత్ముడు చాలా అసాధారణమైనవారు. ఈ జ్ఞానాన్ని వినేవారు కూడా కోటాను కోట్ల మందిలో కొంతమందే ఉంటారు. ఈ అనంతమైన చదువు ద్వారా కొత్త ప్రపంచం తయారవుతుంది. పాత ప్రపంచంపై వైరాగ్యం కలుగుతుంది. పిల్లలైన మీలో జ్ఞాన ఖుషి ఉండాలి. తండ్రిని, ఇంటిని స్మృతి చేయాలి. ఇంటికి అందరూ వెళ్ళవలసిందే. భగవంతుడు ముక్తి, జీవన్ముక్తి వారసత్వాన్ని ఇచ్చేందుకే వచ్చారు. మరి మీరెప్పటికీ తండ్రిని మరచిపోరాదు. భగవంతుడు రాజయోగాన్ని నేర్పించేందుకే వచ్చారు. తండ్రి చెప్పే శ్రీమతాన్ని అనుసరించకపోతే చాలా నష్టపోతారు. ఇది అనంతమైన నష్టము. తండ్రి చెయ్యి వదిలిపెడితే సంపాదనలో చాలా నష్టపోతారు. ఒక్క సద్గురువు తప్ప సద్గతిదాతలు మరెవ్వరూ లేరు. ఎవరైతే ముళ్లను పుష్పాలుగా చేసే మంచి సేవ చేస్తారో వారే మంచి గుణవంతులైన పిల్లలవుతారు. వారు ఎవ్వరికీ ముళ్లను గుచ్చరు, అనగా దుఃఖాన్ని ఇవ్వరు. పరస్పరంలో తగవులాడుకోరు. ఎవ్వరినీ అవమానించే పని చేయరు. పతిత భ్రష్టాచారుల నుండి పావన శ్రేష్టాచారులుగా కావాలి. ఒక్క సెకండులో జీవన్ముక్తిని పొందుకోవాలి. ఒక్క తండ్రి స్మృతి ద్వారా అత్యంత ప్రియమైన వారిగా కావాలి. నడుస్తూ తిరుగుతూ కర్మలు చేస్తూ స్మృతి చేసే అభ్యాసం చేయాలి. తండ్రి స్మృతిలో ఖుషీగా ఉండాలి. అడుగడుగున ఈశ్వరీయ ఆదేశానుసారం నడుస్తూ ప్రతి కర్తవ్యము చేయాలి.
మీ దేహాభిమానపు నష చూపించరాదు. ఎలాంటి తప్పుడు పనులు చేయరాదు, కన్ఫ్యూజ్ కారాదు. వరదానము: సాధారణ కర్మలు చేస్తున్నా ఉన్నతమైన స్థితిలో స్థితమై ఉండే సదా డబల్ లైట్ భవ. శివబాబా సాధారణ శరీరమే తీసుకుంటారు. మీరు మాట్లాడినట్లే మాట్లాడతారు, మీలాగే నడుస్తారు. అనగా కర్మలు సాధారణంగానే ఉంటాయి, కానీ స్థితి ఉన్నతంగా ఉంటుంది. అదేవిధంగా పిల్లల స్థితి కూడా శ్రేష్టంగా ఉండాలి. డబల్ లైట్గా ఉంటూ శ్రేష్టమైన స్థితిలో స్థితమై ఏ సాధారణ కర్మనైనా చేయండి. అవతరించిన అవతారమై శ్రేష్ఠ కర్మలు చేసేందుకు వచ్చాను అని సదా స్మృతిలో ఉండాలి. అప్పుడు సాధారణ కర్మ అలౌకిక కర్మలోకి పరివర్తన అవుతుంది. స్లోగన్: ఆత్మిక దృష్టి వృత్తి యొక్క అభ్యాసం చేసేవారు పవిత్రతను సులభంగా ధారణ చేసుకుంటారు. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.